ఇక తులారాశి వారిని చూస్తే వీరికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యత 1, అవమానం 5. తులారాశి వారికి ఈ సంవత్సరంలో సానుకూలత మరియు ప్రతికూల పరిస్థితులు అంటే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఒకవైపు దీర్ఘాయుర్దాయం, ఆరోగ్యం, తండ్రి నుండి సంక్రమించిన సంపద మరియు పరిశోధనల విషయంలో వృద్ధిపథంలో నడుస్తూ ఉంటే, మరోవైపు అప్పులు, అడ్డంకులు, విపత్తులు, పుట్టుకతో వచ్చినటువంటి లోపాల మూలంగా ఇబ్బంది, పనిచేసే చోట తోటివారితోటి వివాదాలు, గతంలో తీసుకున్నటువంటి రుణాలని త్వరితగతిని తీర్చలేకపోవడం వంటి ఫలితాలు ఉంటాయి. ఆధ్యాత్మిక విషయాల్లో మాత్రం పురోగతి కనపడుతుంది. విద్యార్థులకు చదువుల్లో ఉన్నతిని సూచిస్తోంది. ధనం ఖర్చు చేసి ఇతర దేశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఈ రాశి వారికి రావలసినటువంటి డబ్బు విషయంలో న్యాయస్థానాలను ఆశ్రయించవలసి ఉంటుంది. మరి జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం ఏమిటంటే జూదాలు, పందాలు, బెట్టింగులు ఇటువంటివి వాటి గురించి అపరాధ రుసుములు చెల్లించుకోవాల్సి వస్తుంది. పెట్టుబడులు వంటి విషయాల్లో ఘోరమైనటువంటి ఎదురుదెబ్బ తగిలేటువంటి అవకాశం ఉంది. వ్యాపార విషయాల్లో ఆకస్మిక సంఘటనలను ఎదుర్కొనవలసి వస్తుంది. కుటుంబ సభ్యులు, మిత్రులతో సంబంధాలను సరిచూచుకోవలసి ఉంటుంది. అయితే విద్యార్థులు ఉద్యోగాన్ని ఆశించేవారు పోటీ పరీక్షలలో అర్హత ఉద్యోగాలు తెచ్చుకోవడానికి శ్రమపడాల్సి వస్తుంది. అష్టమగురుడి యొక్క ప్రతికూల ఫలితాలను ఎదుర్కొనటం కోసం వీరు దత్తాత్రేయ ఆరాధనలు చేసి గురు సంబంధమైనటువంటి ధ్యాన శ్లోకాలను చదువుతూ శనగలు దానం చేయటం, యోగాభ్యాసం చేయటం, ప్రాణాయామం చేయటం, నడక వంటి ఆరోగ్య క్రమబద్ధీకరణ సూత్రాలను పాటించటం ద్వారా అష్టమ రాశిలో గురుడి యొక్క ప్రభావాన్ని మనం అధిగమించవచ్చు. ఈ కన్యారాశి వాళ్ళకి అదృష్ట సంఖ్య 6గా ఉంది.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత.
ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.